Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అప్పు అలాగే కళ్యాణ్ ఇంటికి రావడంతో కుటుంబం అంతా చాలా సంతోషపడుతుంది. దుగ్గిరాల కుటుంబం ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉండేసరికి ఓర్వలేక అలానే చూస్తూ ఉన్న ఇక రుద్రాణిని ఇందిరాదేవి గమనించి, బావా నాదొక విన్నపం, ఈ ఇంట్లో రుద్రాణిని ఇంట్లో నుంచి పంపించే బావా, నువ్వు హాస్పిటల్లో కోమాలో ఉన్నప్పుడు ఇల్లుని ఏ ఇల్లులా లేదు, అందరినీ రెచ్చగొట్టేది, దానిలక్ష్మిని బాగా మనసు మార్చేసి ఇంట్లో డబ్బుని ఇక డబ్బే శాశ్వతం అన్నట్టుగా మాట్లాడేది, ఇలాంటి కలుపు మొక్కలు తులసి వనంలో ఉండడానికి వీల్లేదు బావా అని చెప్పి అంటూ ఉంటే దెబ్బకి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇక ఇంట్లో అందరూ రాజుతో సహా ఇక ఇంట్లో నుంచి రుద్రాణి బయటకు వెళ్ళిపోవాలని అందరూ చెప్పడంతో ఒక్కసారిగా రుద్రాణి మనసులో, అమ్మ బాబోయ్, వీళ్ళందరూ నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించాలని చూస్తారా, ఇలాంటప్పుడు నేను కొంచెం తగ్గడమే మంచిదని చెప్పి సీతారామయ్య కాలు మీద పడుతుంది. దానికి తోడు ఇక నాన్న నేను మీ కూతుర్ని, నన్ను బయటకు పంపిస్తే నీడలేని దాన్ని ఎలా బ్రతుకుతాను నాన్న అని చెప్పి కావాలని బాగా డైలాగులు కొడుతూ ఉంటుంది. ఇక సీతారామయ్య అయితే ఒక్కసారిగా రుద్రాణి ఏ రకంగా మారుతుందా, ఏ రకంగా తన మెంటాలిటీ ఉందా అని చెప్పి అబ్జర్వ్ చేయడానికి ఇక అలానే లేదు లేదు నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి అనగానే, అదేంటి నాన్న, సరే అయితే నా ఆస్తి నాకు రాసివ్వండి నాన్న, నేను వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక సీతారామయ్య, నీవు ఎలాంటి దానివో నిన్ను నేను టెస్ట్ చేశాను, నిజంగానే నువ్వు డబ్బు కోసమే ఇక్కడ ఉంటున్నావు, డబ్బు ఇస్తే ఈ నాన్న నీకు గుర్తురాడు కదా అనగానే ఇక వెంటనే చేసేదేమీ లేక, నాన్న ఏదో తడబడ్డాను, తప్పు చేశాను, డబ్బు శాశ్వతం కాదు నాన్న, నువ్వే నా శాశ్వతము అని చెప్పి ఇంకా లేనిపోని కబుర్లు చెప్తూ ఇంట్లో అందరి మీద పీకల్లోతూ కోపం తెచ్చుకుని ఇక ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా నాశనం అయిపోవాలి అన్నట్టుగా అనుకొని మొత్తానికైతే సీతారామయ్య కాలు మీద పడి ఇంట్లోనే ఉండిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉండటం చూస్తూ ఉంటుంది. మరొక పక్క ఇక కళ్యాణ్ అయితే అందరికంటే మంచిగా పాటలు పాడడం వల్ల ఒక పెద్ద డైరెక్టర్ అయితే ఆ సినిమాలోకి పాటలు సంబంధించినవన్నీ కూడా కళ్యాణ్కి ఆఫర్ ఇవ్వడంతో కళ్యాణ్ చాలా ఉత్సాహంతో ఇంటికి వస్తాడు. అందరికీ ఒక గుడ్ న్యూస్, నేను ఒక పెద్ద డైరెక్టర్ సినిమాలో అన్ని పాటలు నేనే పాడబోతున్నాను అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఇక అప్పు అయితే కంగ్రాచులేషన్ కూచి, నువ్వు అనుకున్నది సాధించావనగానే వెంటనే కావ్య వచ్చి, కవిగారు మీరు నేను చెప్తూనే ఉన్నాను కదా, మీరు ఖచ్చితంగా ఏదో ఒక రోజు మంచి స్థానంలో ఉంటారని, కంగ్రాచులేషన్స్ కవిగారు అని చెప్పి అంటూ ఉండగా అందరూ కూడా ఇక కళ్యాణ్కి కంగ్రాట్స్ చెప్తూ ఉంటే ఒక్క దానిలక్ష్మి మాత్రం మనసులో నా కొడుకు ఇంత ఆస్తికి వారసుడు, ఆడెవడో పాటలు పాడేవాడు, పాటలు ఆఫర్ ఇచ్చినందుకు ఇంత ఇదిగా సంతోషపడిపోతున్నాడు, సరే వీడి ఆనందం నాకు కావాలి కదా అని చెప్పి పైకి మాత్రం ఇక అప్పుని ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలా, ఈ అప్పు మూలంగా నా కొడుకు నాకు దూరం అయ్యాడని చెప్పి అప్పు మీద మాత్రం కోపం అలాగే పెట్టుకుంటుంది. కానీ అందరి ముందు మాత్రం అప్పు మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తూ ఉంటూ ఇక నటిస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక రాజు అయితే ఈ మంచి సమయంలో, ఇలాంటి సమయంలో అందరం కలిసి సంతోషంగా ఉండాలి, ఈ సందర్భం గురించి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాము అని చెప్పి అంటూ ఉండగా ఇంతలో కేక్ వచ్చి కేక్ కట్ చేస్తాడు కళ్యాణ్ అయితే. ఇంట్లో అందరూ కూడా సర్ప్రైజ్గా ఇక కళ్యాణ్ చాలా సంతోషంగా కేక్ కట్ చేస్తూ ఉండగా ఇక అందరూ కలిసి ఆ సెలబ్రేషన్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు డ్యాన్స్ వేస్తూ కళ్యాణ్ అలాగే అప్పు, కావ్య, రాజ్ ఇక ఇంటి కుటుంబం అంతా కూడా కళ్యాణ్ ఇక ఆ రకంగా పెద్ద డైరెక్టర్ దీంట్లో పాటలు పాడాడని సంగతి తెలుసుకున్న కుటుంబం అయితే ఇక ఇంతకంటే ఏం కావాలి, ఎవరు ఏదనుకున్నారో అది జరిగింది అని చెప్పి అందరూ సంతోషంగా ఉంటారు. ఇక మరొక పక్క అనామిక అయితే చాలా చాలా కోపంతో ఊగిపోతూ ఉంటుంది. సామంత్ అయితే ఇంటికి రాడు, అసలు కనీసం అనామిక మొహం కూడా చూడడు. అనామిక అటు ఇటు తిరుగుతూ సామంత్ ఏంటి అసలు నన్ను పట్టించుకోవడం మానేశాడు, ఎంతైనా సామంత్ నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు, కానీ ఈ రోజు నుంచి నా మొహం చూడడని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫోన్ లేదు, చేస్తుంటే ఫోన్ని ఎత్తట్లేదు అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలోనే ఇక అక్కడికి సామంత్ వస్తాడు. సామంత్ని చూసి దగ్గరికి వస్తుంది. చాలు, నా దగ్గరికి రావద్దు, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా? నువ్వు నన్ను పదే పదే ఫోన్లు చేసి విసిగిస్తున్నావు. నువ్వు అనుకోవచ్చు ఇదేంటి నేను ఫోన్ చేస్తే విసిగిపోతున్నావా అని. అవును, నీతో ఉంటే నా జీవితమే ఇక విసుగులో పడుతుందని నాకు అర్థమైంది. ఇక నేను నీ నుంచి దూరం అవ్వాలనుకుంటున్నాను అనగానే అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతూ, సామంత్ ఏం మాట్లాడుతున్నావు? నన్ను దూరం పెట్టుకుంటావా? నేను నీ పక్కనుంటే నీ లైఫ్కి ఒక అర్థం అని చెప్పావు. నువ్వు ఇంకా చాలా రాజ్ కంటే ముందుకు నుంచోవాలి అంటే నీ పక్కన నేను ఉండాలి అనగానే రాజ్తో పాటు నేను గెలవదలుచుకోలేదు. రాజ్ ఎప్పుడు కూడా నా మీద ఎప్పుడు గెలుస్తూనే ఉంటాడు. రాజ్ రాజే, సామంత్ సామంతే, ఇక కంపారిజన్ వద్దు అనామిక. నీలాంటి దానివల్ల నాకు వచ్చిన పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. అలాగే అంతకుముందు కూడా నీ వల్ల నాకు చాలా నష్టం జరిగింది. అందుకే ఇక నేను నమ్మట్లేదు. దయచేసి నాకు నువ్వు ఎలాంటి కాల్స్ చేయొద్దు. నీకు నాకు ఇక ఈ రోజు నుంచి ఇక రుణం చెల్లిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అనామిక, సామంత్ ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఈరోజు ఈ మాటతో నువ్వు నిజంగానే నా కళ్ళు తెరిపించావు. ఇప్పుడు వరకు చూసిన అనామిక వేరు, ఇక నుంచి చూస్తున్న అనామిక వేరు.
నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, నాతో పాటు జీవితాంతం ఉండకపోయినా పర్వాలేదు, కానీ నా మాట మాత్రం శాశ్వతం అని చెప్పి నీకు ప్రూవ్ చేస్తాను. ఈరోజు రాస్ కంపెనీని ఇక బూడిద చేయాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా సామంత్ షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నువ్వు విన్నది కరెక్టే, నీకు అడ్డుగా ఎప్పటి నుంచో రాస్ కంపెనీ అడ్డుగా ఉంటుంది. ఆ అడ్డు తొలగిపోవాలి అంటే ఆ కంపెనీని బూడిద చేయాలి, అందులో ఉన్న మనుషులతో సహా బూడిదైపోవాలి. అప్పుడు కోర్టు చుట్టూ తిరుగుతూ రాస్, ఇక ఆ రాస్ కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. ఈ కంపెనీల్లో ఇక ఎంతోమంది చనిపోవడానికి కారణం రాస్ కావ్యాలని నేను ప్రూవ్ చేస్తాను. అప్పటి వరకు నా మొహం చూడొద్దు అనగానే ఒక్కసారిగా సామంత్, ఏంటి అనామిక నిజంగానా అని చెప్పి అంటాడు. అవును నిజమే, నేను మనుషుల్ని అక్కడ పెట్టించాను, ఆల్రెడీ పని స్టార్ట్ అయిపోతూ ఉండొచ్చు అనగానే ఇక వెంటనే సామంత్ మనసులో ఆశ మొదలవుతుంది. అనామిక నిజంగా నువ్వు చాలా గ్రేట్, ఎందుకంటే వాడు వచ్చి నా కాలర్ పట్టుకొని ఇక క్లయింట్స్ ముందు నన్ను ఎడాపెడా వాయించాడు. ఒక పక్క నిన్ను కూడా వార్నింగ్ ఇచ్చింది. ఇక నేను అదంతా తెలుసుకొని లైఫ్లో వాడి మీద నేను గెలవలేనేమో, ఇక అనవసరం అని చెప్పి నేను నిన్ను దూరం పెట్టాలనుకున్నాను. కానీ నువ్వు చాలా చాలా గ్రేట్. వాడి కంపెనీని నెంబర్ 1 పొజిషన్ నుంచి తప్పించమని అడిగాను, కానీ నువ్వు మాత్రం వాడి కంపెనీనే లేకుండా వాడి అడ్రస్సే లేకుండా చేస్తానంటున్నప్పుడు నువ్వు నాకు దేవత సమానం. నువ్వు నా పక్కన ఉంటే నేను ఏదైనా సాధించగలను. ఇది నిజంగా ప్రూఫ్ అయితే నువ్వు నేను పెళ్లి చేసుకుందాం అనామిక అనగానే ఇక వెంటనే అనామిక అయితే రెడీగా ఉండు పెళ్లి బాజాలకి అని చెప్పి అనామిక అయితే అక్కడి నుంచి కారులో బయటకు వస్తుంది. ఇక ఇంట్లో అందరినీ చూసి సందడి సందడి సందడిగా ఇంట్లో వాళ్ళంతా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇక రుద్రాణి తట్టుకోలేదు. రుద్రాణి మనసులో ఒకే ఒక్కసారి గుచ్చుకుంటూ ఉంటుంది. ఇంట్లో అందరూ కలిసి నన్ను బయటికి పంపించేయాలని చూశారు. చివరాఖరికి ఇక అమ్మ నాన్న అనుకున్న ముసలాళ్ళిద్దరూ కూడా నా మీద పగ పెట్టుకున్నట్టుగా పెట్టుకుని బయటికి పంపించేయాలని చూశారు. ఈరోజు జరిగిందే రేపు కూడా జరగవచ్చు, ఎప్పటికైనా జరగవచ్చు, అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పి రుద్రాణి ఇక చాలా కోపంతో పగతో రగిలిపోతూ ఉంటుంది. అదే టైంలో అనామిక ఇక కరెక్ట్గా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసిన వెంటనే ఇదేంటి అనామిక ఫోన్ చేస్తుంది అని చెప్పి ఇక ఫోన్ తీసుకొని పక్కకు వస్తుంది. చెప్పండి, చెప్పు అనామిక అని చెప్పి అనగానే, హలో ఆంటీ, మీకు ఒక గుడ్ న్యూస్. ఈరోజు నిజంగా మీరు ఎప్పటి నుంచో కలలుకంటున్న రోజు అనగానే, ఎందుకు అనామిక ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తావు, అందులో ఏది కూడా సక్సెస్ అవ్వదు, అది చివరాఖరికి మననెత్తే చుట్టుకుంటుంది అని చెప్పి అంటుంది రుద్రాణి.
అదేంటి అలా అన్నారంటీ? ఈరోజు ఈ చివరాఖరికి చుట్టుకునేది మన మెడకి కాదు, రాజ్ మెడకి. దుగ్గిరాల కుటుంబం నాశనానికి ఈరోజు కంపెనీని పూర్తిగా తగలబెట్టించేస్తున్నాను. కంపెనీలో ఏ ఒక్కరు కూడా బ్రతికి బట్ట కట్టరు. అలాగే ఆ కంపెనీ నష్టానికి ఇక జీవితంలో రాజ్ కంపెనీ జోలికి కాదు కదా, కనీసం రాజ్ పిచ్చివాడైపోయి తిరుగుతాడు. ఇది ఈరోజు నీకు ఈ విషయం చెప్పడానికే చేశానంటీ. కావాలంటే ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్లో ఇల్లు ఏ రకంగా అయిపోతుందో మీరే చూడండి. నవ్వుతూ తుల్లుతూ తిరుగుతున్నారని చెప్తున్నారు కదా, ఒక్క నిమిషంలో ఏడుపులు పెడబొబ్బులు వినపడతాయి. ఈ అనామిక అంటే ఏంటో రుచి చూస్తారు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక రుద్రాణి అయితే వెంటనే, ఏంటి నిజమేనా, కంపెనీని తలగపెట్టేస్తుందా? అయితే ఈ దుగ్గిరాల కుటుంబం నాశనం అయిపోవాలి. ఎంతైనా ఈ కుటుంబం నన్ను ఎంత ఏడిపించింది, అందరూ రౌండ్గా చేసి ఈ మనిషిని బయటికి పంపించేయాలి అని చెప్పి అందరూ కూడా అన్నారు. అలాంటప్పుడు ఈ కుటుంబం ఏమైపోతే నాకేంటి అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలోనే ఇక అనామిక మనుషులతో కంపెనీ చుట్టూరు పెట్రోల్ అన్నీ కూడా పోయిస్తూ ఉంటుంది. ఇక అడ్డు వచ్చిన వాళ్ళని ఇక నెట్టి పడేసి మరి ఇక కంపెనీని మొత్తం చుట్టూరు కూడా పెట్రోల్ అయితే పోసేస్తూ ఉంటారు. ఒకవైపు ఇక వాచ్మెన్లు అందరూ కూడా అడ్డుపడుతూ ఉన్న వాళ్ళని నెట్టి పడేస్తూ ఉంటారు. ఇక వెంటనే ఫోన్ చేసి, అమ్మో ఈ విషయం రాజ్ సార్కి తెలియజేయాలి అని చెప్పి ఇక రాజ్కి ఫోన్ చేసి, సార్ సార్ ఎవరో దొంగలు వచ్చి మన కంపెనీని తగలబెట్టేస్తున్నారు, తొందరగా రండి సార్ అని చెప్పి ఇక ఫోన్ పెట్టేగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతూ నేను ఇప్పుడే వస్తున్నాను, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి వెంటనే ఇక కారు తీసుకొని బయలుదేరుతాడు రాజ్. ఇంతలో కావ్య బయటికి వస్తుంది. బయటికి వచ్చేసరికి రాజ్ కారు తీసుకుని వెళ్ళిపోవడం గమనిస్తుంది. ఏమైంది ఈయనకి, కనీసం పిలుస్తున్నా కూడా పట్టించుకోలేదు, ఎందుకు అంత కోపంతో వెళ్ళిపోతున్నారు, ఏమైంది అని చెప్పి వెనక్కి తిరిగి వచ్చేసరికి ఇక అక్కడ అప్పు ఉంటుంది. ఏమైందక్క, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అనగానే, అప్పు మీ బావగారు ఎందుకో కానీ చాలా టెన్షన్తో బయలుదేరారు, ఏం జరిగిందో అర్థం కావట్లేదు, అసలు ఎప్పుడు అలా ఉండరు అని చెప్పి అనగానే ఇంతలోనే ఇక రాజ్ అక్కడికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళగానే మొత్తం మంటలు అంటుకుంటూ ఉంటాయి. రాజ్ ఒక్కసారిగా అందరినీ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కాపాడుతూ ఇక బయటికి వాటర్ని బయట నుంచి పోస్తూ ఇక లోపల బాధపడుతూ రాజ్ అయితే అక్కడ మంటల్ని ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే సుభాష్కి కూడా విషయం అర్థమవుతుంది. వెంటనే ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. ఇక కంపెనీని ఇక ఎవరో కావాలని పనిచేశారని అర్థం చేసుకుని ఇక సుభాష్ ప్రకాశం అందరూ బయలుదేరుతారు. ఇక అప్పు వెంటనే ఏమైంది మామయ్య, నిజానికి ఇక రాజ్బాబు కూడా అందుకే టెన్షన్తో వెళ్ళినట్టున్నాడు అని చెప్పి ఇక కావ్య, అప్పు, కళ్యాణ్ ఇక ఇంట్లో నుంచి బయలుదేరుతారు.
ఇక వెంటనే నలుగురు నాలుగు వైపుల నుంచి ఫైర్ ఇంజన్ కూడా ఫోన్ చేసి చాలా వరకు మంటలను అయితే మొత్తానికి ఆపేస్తారు. ఇక కళ్యాణ్ అయితే ఏంటన్నయ్యా ఇంత ఘోరం జరిగితే కనీసం ఎవరికి చెప్పకుండా నువ్వు ఒక్కడివే రావడం ఏంటన్నయ్యా అనగానే ఇక లోపల బాధతో ఏం చెప్పాలరా, రోజుకొక సమస్య, కంపెనీని తగలపెట్టే అంత పగ ఎవరికుందిరా అని చెప్పి రాస్ అంటూ ఉంటే ఇక కావ్య వెంటనే ఏమండి ఆ ఒకే ఒక్క ఇక అనామికకే ఉంటుంది, ఎంతైనా ఆ రోజు మనం వెళ్ళినప్పుడు ఆ అనామిక కళ్ళల్లో నేను మన కుటుంబం మీద పగను చూశాను, ఆ పగతోనే ఇదంతా చేసింది అయి ఉండొచ్చు అనగానే ఇక వెంటనే అక్కడ ఉన్న వ్యక్తులు ఇద్దరు కూడా, వాచ్మెన్లు ఇద్దరు కూడా, అవును సార్ కావ్య మేడం చెప్పింది నిజమే, ఆ అనామిక అన్నామా ఎవరో మాకు తెలియదు కానీ ఖచ్చితంగా ఒక లేడీ మాత్రం కారులో నుంచి దిగి చాలా కోపంతో ఇక ఫస్ట్ ఫస్ట్ తనే అగ్గిపుల్ల గీసి వేయడం మా కల్లారా చూసాం సార్. నిజానికి ఆమె కావాలనే ఇదంతా కూడా తగలపెట్టాలని మనుషులు పెట్టించింది, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండడంతో మేమేమీ చేయలేకపోయాం సార్ అనగానే ఇక రాజ్ వెంటనే కూడా అగ్నిగుండంలా భగభగా మండిపోతూ ఈ ఆస్తిని అంతస్తుని అన్నిటినీ కూడా నేలమట్టం చేసి ఆస్తులన్నింటినీ కూడా జప్తు చేసే పరిస్థితి తీసుకుని వచ్చింది. కానీ చివరి నిమిషంలో ఇక మనం ఆ నందగోపాల్ ఎక్కడున్నాడో తెలుసుకొని అప్పు తీసుకొచ్చి అరెస్ట్ చేసింది. ఈరోజేమో ఏకంగా కంపెనీనే తగలపెట్టాలని చూసింది. ఆ అనామికని ఇక మనం ఊరుకోకూడదు ఊరుకోకూడదు అని చెప్పి ఇక రాజ్ అయితే చాలా కోపంతో రగిలిపోతాడు. ఇక వెంటనే పక్కనే ఉన్న సుభాష్, ఒరే రాజ్ ఇలాంటి దాన్ని ఖచ్చితంగా పోలీసులకి అప్పచెప్పాలరా అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఇక మామయ్య పోలీసులు అంటున్నారు, అప్పు పోలీస్ ఆఫీసరే కదా, అప్పు చాలు దాన్ని అరెస్ట్ చేసి లోపలేయడానికి అనగానే వెంటనే బావా పద బావా, నీ కళ్ళ ముందే అనామికని అరెస్ట్ చేస్తాను, దాన్ని సెల్లో వేస్తాను అనగానే వెంటనే కావ్య అప్పు ఖచ్చితంగా ఆ అనామికని అరెస్ట్ చెయ్యాలి, మొన్న కూడా ఇంట్లో అందరూ బాధపడడానికి కారణమైంది, కానీ చివరి నిమిషంలో దాని దగ్గర మన దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవని చివరాఖరికి ఇక అది హ్యాపీగా ఇక అరెస్ట్ కాకుండా ఇంట్లోనే ఉంది. కానీ ఈసారి మాత్రం అలా జరగడానికి వీలు లేదు, దాన్ని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి ఇంట్లో అందరూ కూడా అనామిక గురించి ఇక కోపంతో రగిలిపోతారు. ఇక అప్పు వెంటనే కూడా డ్యూటీలో యూనిఫామ్ అన్నీ వేసుకొని అనామికని అరెస్ట్ చేయడానికి ఇక అనామిక కంపెనీకి అయితే వెళ్తుంది. పోలీసులతో అనామికని అరెస్ట్ చేసేసి లోపల వెయ్యాలని చాలా కోపంతో అప్పు వెళ్తూ ఉండగా ఒక్కసారిగా ఇక అప్పు ఆగు అని చెప్పి గొంతు వింటుంది. ఎవరబ్బా అని చూసేసరికి అక్కడ ఇక సామంత్ ఉంటాడు. ఏయ్ అప్పు ఏంటి అప్పు, మేడం అని చెప్పు పిలవలేవా? నీకు ఇక అనామికకి ఇద్దరికి అరెస్ట్ వారెంట్ వచ్చింది, ఇద్దరిని అరెస్ట్ చేయడానికి వచ్చాను, నడవండి అనగానే ఇక వెంటనే అనామిక ఎంటర్ అవుతుంది. అవును, ఏంటి ఈ యూనిఫామ్ వేసుకుంటే ఎవరినైనా అరెస్ట్ చేసేస్తావా? చూడటానికి నువ్వు పోలీస్ ఆఫీసర్వే కానీ ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేయాలంటే ప్రూఫ్స్ ఉండాలి. మొన్న కూడా నందగోపాల్ విషయంలో నన్ను అరెస్ట్ చేయాలని చూసావు, కానీ నీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు. ఇప్పుడు నన్ను పూర్తిగా అరెస్ట్ చేయడానికి ఎలాంటి ప్రూఫ్స్తో వచ్చావు అనగానే, అప్పు నువ్వే చేస్తావని అక్కడ ఉన్న వాళ్ళు మాకు చెప్పారు, వాళ్ళు చాలు, వాళ్ళ సాక్ష్యం చాలు అని చెప్పి ఇక అక్కడ వాచ్మెన్ తీసుకొని వచ్చి ఈ వ్యక్తి చెప్పాడు. చాలా అయినా నిన్ను అరెస్ట్ చేయడానికి ప్రూఫ్స్ కూడా కావాలా? నువ్వే ఖచ్చితంగా పనిచేస్తావని నాకు తెలుసు. ఏంటి, నేనే ఖచ్చితంగా పనిచేస్తానని నీకు తెలుసా? ఎస్, నేనే చేశాను. మీ కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద రావాలని నేనే ప్లాన్ చేశాను. అయితే నన్ను అరెస్ట్ చేయడానికి నేను చేశాను అనడానికి నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటేనే నేను వస్తాను, లేదంటే లేదు అని చెప్పి ఇక అప్పు కంటే పై ఆఫీసర్కి కాల్ చేసి మరీ అనామిక మాట్లాడుతుంది. అప్పు వెంటనే నేను నిన్ను పట్టుకోవడానికి ఖచ్చితంగా ఏదో ఒక ప్రూఫ్తో వస్తాను, అప్పుడు మాత్రం నువ్వు ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండు అనామిక. నాకు గనక నిన్ను పట్టుకునే అవకాశం గనక వస్తే నిన్ను అస్సలు వదిలిపెట్టేది లేదు. నా పై ఆఫీసర్తో మాట్లాడి నా దగ్గర నువ్వు తాళం వేయొచ్చు, కానీ లెక్కలు పెట్టుకో, 24 గంటల్లో నిన్ను అరెస్ట్ చేస్తాను అని చెప్పి ఇక అప్పు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సామంత్ అయితే వెంటనే బేబీ అని చెప్పి హక్ చేసుకుంటాడు అనామికకి. ఇక వెంటనే అనామిక వాళ్ళ ఫ్యాక్టరీ సగానికి సగం తగలపడిపోయిందంట, నాకు చాలా హ్యాపీగా ఉంది సామంత్, ఆ మంటల్లో చలి కాచుకుందాం అనుకున్నాను కానీ ఎక్కువ టైము మిగలలేదు, అందుకే వచ్చేసాను అనగానే, ఇంకెందుకు ఆలస్యం, మాట నిలబెట్టుకున్నావు, ఆ కంపెనీని పూర్తిగా కాకపోయినా సగం వరకైనా మంటల్లో కాలిపోయి బూడిదయ్యేలా చేశావు, ఈరోజు ఖచ్చితంగా నాకు మెమరబుల్ డే, ఈరోజు మన పెళ్ళిని చేసుకుందాం అని చెప్పి అనగానే ఇక అనామిక అయితే ఈరోజు మన పెళ్ళి ఖచ్చితంగా గుళ్ళో ఈరోజు మన పెళ్లి చేసుకుని తర్వాత కావాలంటే హ్యాపీగా రిసెప్షన్ పెట్టుకుందామని చెప్పి ఇద్దరు కూడా ఇక పెళ్లి చేసుకోవడం కోసం అన్నీ కూడా సిద్ధం చేసుకుంటారు. ఇటు చూస్తే దుగ్గిరాల కుటుంబం చాలా బాధలో మునిగిపోతుంది. ఇదేంట్రా రాజ్, అన్ని విషయాలు సామరస్యంగా జరుగుతున్నాయి, చక్కగా అయిపోతున్నాయి అనుకుంటే చివరాఖరికి కంపెనీని ఈ రకంగా దగ్ధం అయిపోయేలాగా చేసింది అనామిక. ఇటు చూస్తే ఇటు చూస్తే ఇక ఈ రుద్రాని ఇంట్లో ఉంటూనే అగ్గిపుల్ల గీస్తుంది. అదేమో బయట నుండి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తుంది. వీళ్ళకి కళ్ళెం వేసే వాళ్ళే లేరా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య వచ్చి, ఎందుకు నానమ్మ బాధపడతారు, వీళ్ళకి కళ్ళెం వేయడానికి నేనున్నాను కదా అని చెప్పి అంటుంది కావ్య. ఒక్కసారిగా అదే టైంలో అప్పు వస్తుంది. రావడంతోనే ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి అనామికని అరెస్ట్ చేసావా అనగానే, లేదు కవి, అది చాలా పగడబందీగా ప్లాన్ చేసింది, ఖచ్చితంగా ఈరోజు దాని పెళ్ళంట, అది పెళ్లి కూతురయ్యి ఇక సామంతిని పెళ్లి చేసుకోబోతున్నానని తెగ పొగరుతో నువ్వు నన్ను అరెస్ట్ చేయాలంటే ప్రూఫ్ కావాలి, ప్రూఫ్ తీసుకురాపో అని చెప్పి అనింది. మన దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు, మనిషితో చెప్పిస్తే కావాలని మనం అబద్ధం చెప్పించామని అదొక ప్రూఫ్ కింద పరిగణించదు గవర్నమెంట్ అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య, అప్పు ఏంటి దాని పెళ్ళా, ఈ ఇంట్లో ఇంత ఘోరంగా చేసి అది సంతోషంగా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటుందా, దాని సంగతి నేను తెలుస్తాను, దాన్ని అరెస్ట్ చేసి ఈడ్చుకొని వచ్చే ప్రూఫ్ నా దగ్గర ఉంది అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా కుటుంబం అందరూ కూడా ఆశ్చర్యపోతారు. రాజు వచ్చి, ఏంటి కళావతి, ఏం ప్రూఫ్ ఉంది నీ దగ్గర? అక్కడ సగానికి సగం బూడిదైపోయింది, లోపల ఎన్నో ఫైల్స్ తగలపడిపోయాయి, ఎప్పటి నుంచో మనం కలలు కన్నా ఎన్నో కన్ని మోడల్స్ అలాగే చాలా వరకు దగ్ధమైపోయింది అని చెప్పి బాధపడుతుంటే, ఏమండి అదంతా ఇన్సూరెన్స్ వాళ్ళు వచ్చి క్లెయిమ్ చేసుకున్నారు, దానికి సంబంధించిన మొత్తం బాధ్యత ఇన్సూరెన్స్ వాళ్ళదే. అలాగే డిజైన్స్ అంటారా, ఈ కళావతి ఉండగా డిజైన్స్ విషయంలో మీరు ఎప్పుడూ బాధపడద్దు, ఎప్పటికప్పుడు ఫ్రెష్ డిజైన్స్ ఇచ్చే బాధ్యత నాది. అయినా మీరు అందరూ కూడా ఎందుకు బాధపడుతున్నారు? ఈరోజు నిజానికి మన శత్రువు అందరి ముందు దెబ్బ కొట్టలేక దొంగ దెబ్బ కొట్టబోతుంది, దొంగ దెబ్బ కొట్టింది. అలాంటి దాన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసడానికి నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, పదప్పు అనగానే ఆశ్చర్యపోతూ ఉంటాడు రాజ్. ఏంటి అదే అనగానే, రండి మీరు కూడా రండి, దాన్ని ఆ సామంతిని ఇద్దరిని ఒకే ట్రిప్పులో పోలీస్ స్టేషన్లో పెళ్లి బాజాలు వాగిద్దామని చెప్పి అనగానే ఇక రుద్రానికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి మొత్తానికి అనామికని సామంతిని అరెస్ట్ చేయడానికి ఈ కావ్య కంకణం కట్టుకున్నట్టుంది, ఈ కావ్య ఏదైనా కూడా సాధించగలదు, ముందు అనామికని సామంతిని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పాలి అని చెప్పి దొంగచాటుగా వెళ్ళి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక వెంటనే, హలో అనామిక, ఇదంతా నువ్వే చేయించావని ఆ కావ్య దగ్గర ఏదో ప్రూఫ్ ఉందంట, ఆ ప్రూఫ్ని తీసుకొని నీ పెళ్లి చెడగొట్టి నిన్ను సామంతిని అరెస్ట్ చేయడానికి అక్క చెల్లెలిద్దరు కూడా రాబోతున్నారు, నువ్వు ఎటైనా వెళ్ళిపో అని చెప్పి అనగానే వెంటనే ఇక అనామిక, వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉంటాయి? వాళ్ళ బొంద, వాళ్ళు నన్నేమీ చేయలేరు. అప్పు వచ్చి పాపం వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఇప్పుడు కావ్య వచ్చి ఏం చేయబోతుంది? వచ్చి మా ఇద్దరికి అక్షంతలేసి వెళ్తారేమో, రమ్మను. మా కల్లారా మా ఇద్దరి పెళ్ళి చూసి సంతోషంగా ఇంటికి వెళ్తారు. అంతేకాదు నేను చాలా పగడ్బందీగా ఉన్నాను. నా మీద చెయ్యి వేసి అరెస్ట్ చేయగానే అప్పు కాదు, కావ్య కాదు, రాజ్ కాదు, ఎవ్వరూ బ్రతికి బట్ట కట్టరు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అనామిక. సరే అయితే మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావు. ఇక్కడ అందరూ చాలా సంతోషంగా ఉన్నారని బాధపడే లోపలే అందరూ ఏడుపుల్లో మునిగిపోయారు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. కుటుంబంలో ఎవరో ఒకరు చావాలి, అప్పుడే ఈ కుటుంబం అంతా ఏడుస్తూ ఉంటుంది. నన్ను ఇంట్లో నుంచి పంపించాలని అందరూ కూడా ప్లాన్ చేశారు అనామిక. నీ దగ్గరికి వచ్చిన వాళ్ళని ఎవరో ఒకరిని మాత్రం విడిచిపెట్టద్దు అనగానే, ఎవరో ఒకరిని ఎందుకు, అన్నిటికీ నా జీవితంలో నా మీదకి వచ్చి నా జీవితంలో అడుగుపెట్టి చివరాఖరికి నన్ను ఎంత ఇదిగా చేసినా ఆ కళ్యాణ్కే ఇవ్వబోతున్నాను. కళ్యాణ్ని ఇక్కడికి రానివ్వు, వాణ్ణి చంపేసి అందరి ముందు కళ్యాణ్ శవాన్ని పెట్టి అందరూ ఏడ్చేలాగా చేస్తాను. ఆ అప్పు జీవితాంతం ఒంటరి పక్షిలాగా ఏడుస్తూ ఉంటుంది. దాని ఒంటి మీద యూనిఫామ్ చూస్తుంటేనే నాకు అగ్నిగుండంలో పడిపోయినంత ఫీలింగ్ కలుగుతుంది. అది రేపొద్దున్న కళ్యాణ్ చచ్చిపోయినాక ఏడుస్తూ ఉంటే నన్ను చూడాలని ఉంది. దాని కళ్ళ ముందే నేను సామంత్ నేను చాలా సంతోషంగా తిరుగుతాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే మంచి పని చేస్తున్నావు అనామిక, నిజంగా ఇన్ని రోజుల నుంచి నేను ఎన్నో ప్లాన్లు వేశాను, కానీ ఒక్క ప్లాన్ కూడా నాకు సెట్ కాలేదు. కానీ నువ్వు ఒకే ఒక్క ప్లాన్తో ఒకే ఒక్క అగ్గిపుల్లతో మొత్తం బగ్గుమనిపించావు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే ఇక్కడి నుంచి అప్పు, కళ్యాణ్, కావ్య ఇక రాజ్ వెళ్తారు. వెళ్ళగానే ఇక అనామిక అయితే ఇక చంద్రముఖిలలాగా బాగా నగలతో రెడీ అయిపోయి, ఈరోజు నా పెళ్ళి, ఇక నేను సామంత్ ఒక్కటైపోతాం. ఎంతకాలం సామంత్ నన్ను పక్కన పెడుతూ వచ్చాడు, ఈరోజు మాత్రం సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఇక ఏకంగా ఇక భార్య పొజిషన్ ఇచ్చేస్తాడు. రేపో మాపో సామంత్ని పక్కన పెట్టి పూర్తి హక్కులతో ఈ కంపెనీని నా సొంతం చేసుకుంటాను. ఏ రోజు కూడా అనామిక వెనకాల కుక్క పిల్లలాగా సామంత్ తిరిగేలా చేసుకుంటాను అని చెప్పి ఇక వెంటనే పొగరుతో ఇక రెడీ అయ్యి ఇక పెళ్ళికి కూర్చోడానికి వస్తూ ఉంటుంది. ఇంతలోనే సామంత్ కూడా పెళ్లి కొడుకులాగా రెడీ అవుతాడు. ఇక అనామిక సామంత్ ఇద్దరు కరెక్ట్గా పెళ్లి చేసుకునే టైంలో కావ్యరాజ్ ఎంటర్ అయ్యి ఒక్కసారిగా ఇక అనామికకి సంకెళ్ళు వేస్తుంది అప్పు. ఏయ్ అప్పు, నీకెన్నిసార్లు చెప్పాలి, నాకు ఆ మంటలకి ఆ తగలబెట్టిన వాళ్ళు ఎవరో సంబంధం లేదన్నాను కదా, ప్రూఫ్స్ చూపించి అరెస్ట్ చేయమన్నాను, నీకేమైనా పిచ్చి పట్టిందా అనగానే ప్రూఫ్స్ ఉన్నాయి అనామిక. ఎలాంటి ప్రూఫ్స్ అంటే ఒక్కసారి చూడు అని చెప్పి టీవీ ఆన్ చేయగానే టీవీలో ఇక మొత్తం వస్తూ ఉంటుంది, టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. ఇక సామంత్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి తగలబెట్టడానికి నిజానికి గట్స్ ఉండాలి. ఇదిగో ఈ అనామిక ఎలాంటిదంటే కనీసం కొంచెం కూడా మానవత్వం ఉండదు. అందరినీ ఏ రకంగా ట్రీట్ చేస్తుందో చూడండి, ఈ కంపెనీని ఏ రకంగా తగలబెట్టిందో చూడండి అని చెప్పి చక్కగా ఇక టీవీల్లో వస్తూ ఉంటుంది. ఎందుకంటే కావ్య సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న మొత్తం కూడా తను రికార్డ్ చేసుకొని తన హార్డ్ డిస్క్లో పెట్టుకుంటుంది. అక్కడ తగలపడిపోయిన మొత్తం కూడా ఇక టీవీల్లో టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. అనామికని అరెస్ట్ చేయాలి అని చెప్పి అంటూ ఉండగా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. చంప చెల్లుమని వాయిస్తుంది అప్పు. చాలా ఇంకా ఏమైనా కావాలా? ఏంటి నీకు అరెస్ట్ చేయడానికి నేను ప్రూఫ్తో రమ్మన్నావు? ఏంటి నిన్ను సామంత్ పెళ్లి చేసుకుంటాడు, ఈ సామ్రాజ్యానికి ఇక రాణివైపోదాం అనుకున్నావా? కుదరదు. నువ్వు కానీ సామంత్ కానీ ఇద్దరికీ కూడా ఇక పోలీస్ స్టేషన్లో నేను పెళ్లి చేస్తాను, కానీ తాలిబొట్టు కట్టించి కాదు, నా స్టైల్లో లాఠీతో నడు అని చెప్పి అనగానే ఇక సామంత్ అయితే వెంటనే అనామికకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఈ విషయంలో నన్నెందుకు అరెస్ట్ చేస్తారు అనగానే ఇలాంటి దెయ్యంతో సావాసం చేసి చివరాఖరికి మా కంపెనీ మీదకి వచ్చి ఏమీ చేయలేక ఇక కంపెనీని వెనక దెబ్బ కొట్టాలని చూసావు నువ్వు, కాబట్టి నిన్ను అనామికని విడిచిపెట్టే ప్రసక్తే లేదు, మర్యాదగా జీబెక్కు అని చెప్పి ఇక రాజు అంటాడు. ఇంతలోనే ఇక అక్కడ ఉన్న ఇద్దరు ముగ్గురు రాజు మీదకి రాగానే ఇక రాజు ఫైటింగ్ చేసి వాళ్ళందరినీ తుక్కు తుక్కు కొడతాడు. ఇక మొత్తానికి అనామికని అలాగే ఇక సామంతిని పగడబందీగా సంకెళ్ళు వేసి రోడ్డు మీద నడిపించుకుంటూ ఇక జీబులో ఎక్కించుకొని అప్పు అయితే సెల్లో వేస్తుంది. ఇక ఇక్కడలా ఉంటే అక్కడ స్వప్న అందరినీ కూడా హాల్లో పెట్టి ఇక మీరందరూ కూడా సంతోషంగా ఉన్నందుకు ఒకే ఒక్క మనిషి మాత్రం చాలా దుఃఖంగా చాలా శాడిస్ట్ లాగా మారిపోయింది. ఎంతగా అంటే ఒకసారి మీరే చూడండి అని చెప్పి రుద్రాణి భాగోతాన్ని అందరి ముందు ఫోన్లో బహిర్గతం చేస్తుంది. రుద్రాణి అనామికతో మాట్లాడుతూ ఈ కుటుంబంలో అందరూ కూడా నా ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు, నా జీవితంలో నాకు ఆ నవ్వు నవ్వుతుంటే నేను పడలేకపోతున్నాను, ఈ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరిని చంపించే అనామిక, అప్పుడు కానీ నా మనసు చల్లారదు అని చెప్పి చెప్పడం, అలాగే కళ్యాణ్ని చంపించేస్తాను అని చెప్పి అనామిక చెప్తుంటే ఇక చాలా మంచి పని చేసావు, మంచి నిర్ణయం తీసుకున్నావు, కళ్యాణ్ని చంపేసే అన్న మాటలు అన్నీ కూడా అందరూ వింటారు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఇక అవాక్కైపోతుంది.
ఇక వెంటనే రుద్రాణి మీదకి వచ్చి ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి చంపలు పగలగొడుతుంది. ఇంట్లో ఉంటూ నన్ను ఎన్నో రకాలుగా ఇంట్లో వాళ్ళందరి దగ్గర దూరం చేసి డబ్బు కావాలి డబ్బు కావాలని కొరివి దెయ్యంలాగా ఆస్తి కావాలని నన్ను పక్కన కూర్చోపెట్టి నా చెవులన్నీ కొరికేశావు. చివరాఖరికి ఇంట్లో అందరూ శాశ్వతంగా హ్యాపీగా ఉంటే భరించలేక నా కొడుకు ప్రాణాలు తీయమంటావా? నీ కొడుకు నువ్వు ఏ రకంగా బ్రతుకుతారో నేను చూస్తాను. మీలాంటి వాళ్ళని ఇంట్లో ఆదరించి ఇంతకాలం చూసినందుకు నువ్వు ఇంట్లో వాళ్ళకి ఈ రకంగా మాట్లాడతావా నిన్ను అని చెప్పాను. కానీ ధాన్యలక్ష్మి ఇప్పటికైనా దీని సంగతి తెలిసింది కదా, ఇది ఇంట్లో ఉంటూ ఎంతమందిని ఏ రకంగా బాధ పెడుతుందో అనగానే ఇందిరాదేవి సీతారామయ్య ఇలాంటి వాళ్ళని ఇంట్లో ఉంచకూడదని నిర్ణయం తీసుకున్నాను. కానీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయినా ఏదో ఒక రోజు మన కుటుంబం మీదకి బాణమే వస్తుంది ఈ రుద్రాని. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఏకంగా ఇక పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాలి. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయరా సుభాష్ అని చెప్పి ఇక సీతారామయ్య అనగానే సుభాష్ ఏమో పోలీస్ స్టేషన్కి అవసరం లేదు, మన కోడలు అప్పు ఉంది కదా అని చెప్పి అనగానే అప్పు ఇప్పుడే అనామికని సామంతిని అరెస్ట్ చేసింది. ఎంతలోనే ఇక వెంటనే అప్పు వస్తుంది. వచ్చి పద అన్నాడు. నీలాంటి వాళ్ళని నేను చాలామందిని చూశాను, కానీ నా దగ్గర నీ పప్పులు ఉడకవు, నడుస్తావా నడవా అని చెప్పి రుద్రాణిని ఈడ్చుకుంటూ సెల్లో కూర్చోపెడుతుంది. ఇక మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం ఇటు అనామిక సామంతిని రుద్రాణిని మొత్తానికైతే పోలీస్ స్టేషన్ ఎక్కిస్తారు. అందరూ కూడా ఇక హ్యాపీగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.